హలో అండి, welcome to Anu Jewellers. So ఈరోజు మనం అను జ్యువెలర్స్లో మీ అందరికీ బాగా నచ్చేటువంటి కలెక్షన్స్ చూపించడానికి వచ్చేసానండి. సో ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ వేర్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే లైట్ వెయిట్ అండి. సో లైట్ వెయిట్లో latest designs, new collections Anu జ్యువెలర్స్లో బోల్డ్ అని వెరైటీస్ వచ్చేసాయి. లేట్ చేయకుండా మనం కలెక్షన్స్ చూద్దాం రండి. డైమండ్ కలెక్షన్ చూస్తున్నామండి జ్యువెలరీలో. సో ఇది వచ్చేసి మనకి డైమండ్ నెక్ పీస్, నీట్గా క్లాసీగా ఉంటుంది. స్పెషల్గా ఇప్పుడంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి గోల్డ్ పర్చేసింగ్ చేస్తారు. దాంట్లో ఇప్పుడు గోల్డ్ కామన్ అయింది కాబట్టి కొంచెం డైమండ్ కూడా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్స్ అండి. అను జ్యువెలర్స్లో బ్యూటిఫుల్ లేటెస్ట్ డిజైన్స్ అనేవి వచ్చాయి. సో ఇది వచ్చేసి మనకి 18 క్యారెట్స్లో అవుతుంది. డైమండ్ కాబట్టి 18 క్యారెట్స్లో ఉంటుంది. అండ్ డైమండ్ వచ్చేసి 1.5 క్యారెట్లో చేసుకుంటున్నాము. చాలా చాలా బాగుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ ఉన్నటువంటి నెక్ పీస్ మనకి 16.890 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. అంటే అప్రాక్సిమేట్గా 17 గ్రామ్స్లో వస్తుంది. చాలా నీట్ డిజైన్. సైడ్స్లో అంతా కూడా చైన్ ఇస్తున్నాము. అండ్ ఇదంతా కూడా ఒక హ్యాంగింగ్ స్టైల్ లాగా తీసుకుంటున్నాము. మొత్తం కూడా diamonds తో వస్తుంది. సేమ్ ప్యాటర్న్ ఇక్కడ మీరు ఏదైతే కొంచెం హార్ట్ షేప్లో, లీఫ్ షేప్లో ఉన్నటువంటి ప్యాటర్న్ చూస్తున్నారో అదే pattern through out the neck అంతా కూడా కంటిన్యూ చేసుకుంటున్నాం. చాలా బాగుంది కదండి. ఇది మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. Through out the neck piece బాగుంటుంది. శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ ఇలాంటి వెస్ట్రన్ వేర్కి కూడా మనం క్యారీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి 13.230 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ఇది కూడా 18 క్యారెట్స్ గోల్డ్లో 1.5 క్యారెట్ డైమండ్లో చేసుకుంటున్నాము. చాలా నీట్గా ఉంది. క్యూట్ నెక్ పీస్ అండి. మీరే చూస్తున్నారు కదా, మిడిల్ పార్ట్లో ఒక బ్యూటిఫుల్ సర్కిల్ డిజైన్ని diamonds తో తీసుకుంటున్నాం. కింద లీఫ్ హ్యాంగింగ్ ఇస్తున్నాం. ఇదంతా కూడా లీఫ్ ప్యాటర్న్ అండి. మొత్తం కూడా diamonds తో లీఫ్ ప్యాటర్న్ని ఒక 7 to 8 petals లాగా 2 సైడ్స్ కూడా తీసుకుంటున్నాం. దాంట్లో అంతా కూడా డైమండ్ ఫిక్సింగ్ ఇస్తున్నాం. నీట్గా ఉంది, క్లాసీగా డిజైన్ చేసుకుంటున్నాము. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా కూడా చాలా బాగుంటుందండి. అండ్ డైమండ్ అనేది ఒక స్పెషల్ జ్యువెలరీ. అది కూడా మన జ్యువెలరీస్లో, అంటే మన అను జ్యువెలర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, న్యూ కలెక్షన్స్ ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. లైట్ వెయిట్ అండి. ఇది కూడా మనం కాన్సెప్ట్ లైట్ వెయిట్ పైనే వెళ్తున్నాం కాబట్టి తక్కువ ప్రైస్కి మంచి కలెక్షన్స్ వస్తాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి 12.843 గ్రామ్స్లో తీసుకుంటున్నాం. బట్ చూడటానికి మాత్రం ఈజీగా ఒక 20 నుంచి 25 వెయిట్ వరకు ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ అది కాదండి, ఇది చాలా తక్కువ వెయిట్లో డిజైన్ చేసుకుంటున్నాము.
18 క్యారెట్స్ గోల్డ్, 1.5 క్యారెట్ డైమండ్తో బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్తో మంచి డైమండ్ సెట్ తీసుకుంటున్నామండి. ఇది వచ్చేసి మనకి నెక్ పీస్ అన్ని డ్రెస్సెస్కి అన్ని శారీస్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అండ్ చాలామంది పిల్లలకు కూడా కొంచెం డైమండ్ అనేది ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు కదా, అలా కూడా చాలా బాగుంటుంది. చూడటానికి హెవీగా కనిపిస్తుంది, బట్ లైట్ వెయిట్ ఉందని చెప్పి డెలికేట్గా ఉంటుందని ఏం వరీ అవ్వద్దండి. మంచి చైన్ లాకింగ్ కూడా మనం మంచి స్టైల్గా తీసుకుంటున్నాము. ఇక్కడ మీరు చూస్తే మంచి థిక్నెస్ వస్తుంది. ఇది కూడా మంచిగా 1 ఇంచ్ వరకు వస్తుంది మనకి. ఒక లీఫ్ ప్యాటర్న్, దాంట్లో కింద ఫ్లవర్ డ్రాపింగ్తో తీసుకుంటున్నాం. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్, న్యూ వెరైటీస్, రీజనబుల్గా ఉన్నాయి. అంటే మనం వెయిట్ పరంగా మన కంఫర్టబుల్ వెయిట్లో ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి 37.680 గ్రామ్స్లో డిజైన్ చేసుకుంటున్నామండి. బట్ చూడటానికి చూడండి ఎంత హెవీగా ఉందో. ఒక 3D style design అనేది తీసుకుంటున్నాం. ఎంబోజింగ్ లుక్లో వస్తుంది. సైడ్ నుంచి మనకి ఆ 3D look అనేది ఎంబోజ్ అవుతుంది. పైన అంతా కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అండి. దానికి హ్యాంగింగ్లో ఇంకొక ఫ్లవర్ వస్తుంది. చూడండి, ఇక్కడ ఒక లీఫ్ ఫ్లవర్ లాగా ఉంది. దాన్ని హ్యాంగింగ్ చేసుకుంటూ ఇక్కడ ఇంకొక ఫ్లవర్ డ్రాపింగ్ ఇస్తున్నాం. ఇదంతా కూడా మళ్ళీ మనకి లీఫ్ డ్రాపింగ్ కంప్లీట్ diamonds తో వస్తుంది. చాలా చాలా బాగుంది. సైడ్స్లో తక్కువ నుంచి స్టార్ట్ అయ్యి ముందుకు వచ్చేసరికి విడ్త్ అనేది మనకి లెంత్ అనేది పెరుగుతుంది. సో ఇలా వస్తుంది అనమాట, సన్నగా నుంచి లావు వరకు వస్తుంది. చాలా బాగుందండి, మంచి థిక్నెస్లో ఉంది. అండ్ 3D style కాబట్టి లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్, యూనిక్ జ్యువెలరీ వచ్చింది మన దగ్గర అను జ్యువెలర్స్లో. స్పెషల్ కలెక్షన్స్ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి 22.960 గ్రామ్స్లో తీసుకుంటున్నాం. చాలా బాగుంది ఈ సెట్ కూడా. సో ఇది కూడా మనకి కంప్లీట్ డైమండ్ ఫిక్సింగ్లోనే తీసుకుంటున్నాము. సైడ్స్లో 2 సైడ్స్ కూడా చైన్ ఇస్తూ ఒక ఫ్లవర్ హ్యాంగింగ్ ఇస్తున్నాం. ఇంకొకటి ఫ్లవర్కి హ్యాంగ్ చేస్తూ చిన్న సర్కిల్ డిజైన్ని డ్రాపింగ్లో తీసుకుంటున్నాం. చాలా బాగుందండి. సేమ్ లెంత్లో throughout the neck piece అంతా కూడా కంటిన్యూగా ఉంటుంది. సో ఇది లైట్ వెయిట్ కాన్సెప్ట్లో తీసుకుంటున్నాం కాబట్టి తక్కువ వెయిట్లో గ్రాండ్గా కనిపించే విధంగా డిజైన్ చేసుకుంటున్నాం. గోల్డ్ వచ్చేసి 18 క్యారెట్స్లో వస్తుంది. డైమండ్ వచ్చేసి మనకి 1.5 క్యారెట్లో తీసుకుంటున్నాము. అండ్ కంప్లీట్ డైమండ్ సెట్ అండి. యూనిక్ కలెక్షన్, సింపుల్గా ఉంటూ అంటే అది చూడటానికి అసలు అంత తక్కువ వెయిట్లో డిజైన్ చేసామా అన్నట్టు కనిపించట్లేదు. ఎందుకంటే మనకి ఏదైతే హ్యాంగింగ్ ఫ్లవర్ డిజైన్ ఇస్తున్నామో అది కొంచెం మనం లెంత్ వైజ్ అంటే విడ్త్ వైజ్ మనం ఒక 1.5 ఇంచ్ వరకు తీసుకుంటున్నాం. చాలా బాగుంది, అల్టర్నేట్స్ కాన్సెప్ట్లో ఉంది. సో ఫ్యాన్సీ శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఇంకా ఏదైనా అదర్ వెస్ట్రన్ స్టైల్కి అన్నిటికీ కూడా మనం ఈ నెక్ పీస్ని యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి 29.590 గ్రామ్స్లో తీసుకుంటున్నాము. 18 క్యారెట్స్ గోల్డ్, 1.5 క్యారెట్ డైమండ్లో చేస్తున్నాం. చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం కూడా మనకి diamonds తో గోల్డ్తో హైలైట్ చేసుకుంటూ ముందు కూడా మనం ఎమరల్డ్స్ని డ్రాప్ చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా స్టోన్తోనే హైలైట్ అవుతుంది. 2 సైడ్స్ కూడా చైన్ సిస్టమ్స్ ఇస్తూ అండ్ ఏదైతే నెక్ డిజైన్ తీసుకుంటున్నామో ఆ నెక్ ఫాలింగ్ డిజైన్ అంతా కూడా లీఫ్ ప్యాటర్న్ ఇస్తున్నాము. ఆ లీఫ్లో మొత్తం కూడా diamonds ని ఫిక్సింగ్లో తీసుకుంటున్నాం. మిడిల్ పార్ట్కి వచ్చేసరికి మనకి ఎమరల్డ్స్ హ్యాంగ్ అవుతున్నాయి. పైన ఒక ఫ్లవర్ డిజైన్ లాగా ఎమరల్ ఇస్తూ కింద డ్రాపింగ్లో కూడా ఎమరల్ని తీసుకుంటున్నాం. మొత్తం కూడా డైమండ్ ఫిక్సింగ్తో వస్తుంది. డ్రాపింగ్ కూడా ఒక లీఫ్ కాన్సెప్ట్ స్టైల్ లాగా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది నెక్ పీస్. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్లో డిజైన్ చేసాము. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి వెడ్డింగ్ సీజన్ అంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి దానికి సంబంధించినటువంటి న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి అను జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనం 19 గ్రామ్స్లో తీసుకుంటున్నాం. అసలు చూడండి ఎంత క్యూట్గా ఉందో నెక్ పీస్. టూ సైడ్స్ కూడా మనం చైన్ సిస్టమ్ ఇస్తూ లీఫ్ పార్ట్ అంతా కూడా స్టోన్స్తో తీసుకుంటున్నాము. చాలా బ్యూటిఫుల్గా, యూనిక్గా, క్యూట్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్ ఇది. సింపుల్ ప్యాటర్న్ అండి. లీఫ్ ప్యాటర్న్ కంప్లీట్ నెక్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. బట్ diamonds వచ్చేసరికి మనకి ఆ లుక్ అనేది ఇంకా ఎలిగెంట్గా ఉంటుంది. చాలా చాలా fancy collection, light weight variety. Prices కూడా మనం బయటతో కంపేర్ చేసుకుంటే లైక్ మేకింగ్ కానీ లేదా వేస్టేజ్ కానీ ఇక్కడ మనకి తక్కువనే ఉంటుందండి. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేవి న్యూ వెరైటీస్ అరైవల్లో ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి 33.6 గ్రామ్స్లో తీసుకుంటున్నాం. ఇది కూడా మనం కొంచెం 3D స్టైల్లో ఎంబోజింగ్ లుక్లో తీసుకుంటున్నామండి. ఒక flower and leaf pattern repeat అవుతుంది మనకి. సో పైన అంతా కూడా చైన్స్, టూ సైడ్స్ కార్నర్స్లో మనం చైన్స్ ఇస్తూ పైన పార్ట్ అంతా కూడా మనం ఫ్లవర్ డిజైన్ ఇస్తున్నామండి. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ని diamonds లో తీసుకుంటున్నాం. అండ్ కిందికి వచ్చేసరికి మొత్తం లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. ఆ లీఫ్ ప్యాటర్న్లో కూడా మొత్తం మనం డైమండ్ ఫిక్సింగ్సే తీసుకుంటున్నాం. ఎంబోజింగ్లో ఉంటాయండి. 3D స్టైల్లో ఎంబోజింగ్లో ఒకటి ఒకటి మనకి ఇలా ఒకటి డౌన్ అండ్ ఒకటి అప్ స్టైల్లో తీసుకుంటున్నాం. చాలా చాలా బాగుంది కలెక్షన్. ప్రైస్ కూడా reasonable because of the weight అండి. వెయిట్ అనేది మనం మైండ్లో పెట్టుకొని ఇక్కడ డిజైన్ చేయడం జరుగుతుంది. Because అందరూ కూడా అంత ఎక్స్పెన్సివ్ కొనలేరు. సో కంఫర్టబుల్గా ఉండాలి అనుకుంటే లైట్ వెయిట్ ఉండాలి, యాజ్ వెల్ యాజ్ మనకి హెవీ హెవీ వెయిట్లో కూడా ఉండాలి. ఇవి మాత్రం ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి నేను లైట్ వెయిట్ కలెక్షన్స్ చూపిస్తున్నాను. మీ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, తప్పకుండా విజిట్ చేయండి ANUTEX షాపింగ్ మాల్ని, అను జ్యువెలర్స్ని. సో మనకి ANUTEX షాపింగ్ మాల్వి 4 బ్రాంచెస్ ఉన్నాయండి. బట్ గోల్డ్ మాత్రం మనకి 2 బ్రాంచెస్లోనే ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకి ఏఎస్ రావు నగర్లో, ఇంకొకటి వచ్చేసి మనకి మల్కాజ్గిరిలో. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో చూసారు కదండి అను జ్యువెలర్స్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్. నాకైతే నెక్లెసెస్ ప్రతి ఒక్క నెక్లెస్ నచ్చింది. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరూ తప్పకుండా స్టోర్స్కి విజిట్ చేయండి. మరొక ఎపిసోడ్తో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Dolly signing off for today. Tata, bye bye.